Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇందుమతి జీవనతో ఫోన్లో మాట్లాడుతూ ఉండగా జ్యోతి చూస్తుంది. ఇందుమతి జీవనతో మాట్లాడుతున్న మాటలు చాటుగా విన్న జ్యోతి ఇందుమతి చెంప పగలగొట్టి అలేఖ్య బండారాన్ని బయట పెట్టబోతుంది జ్యోతి అయితే ఈరోజు. మరి కది ఎలాగో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే పద్మమ్మ ఇలా తులసి పూజ చేస్తూ ఆనంది జీవితం బాగుండాలని చెప్పి ఇలా ఇక వేడుకుంటూ ఉండగా అప్పుడే జ్యోతి అక్కడికి వస్తుంది. ఏంటి పద్మమ్మ అంత చింతగా ఆలోచిస్తున్నావు, దేని గురించి, ఏమైంది అసలు అని ఇక జ్యోతి అయితే నెమ్మదిగా పద్మమ్మను అడుగుతూ ఉంటుంది. ఇంకేముంది జ్యోతమ్మ, నా బిడ్డ జీవితం గురించే ఆలోచిస్తున్నాను. తనకు ఎన్ని కష్టాలున్నా కన్నీళ్లను బయటకు రాకుండా తను తనలోనే బాధపడుతుంది. తన బాధను ఎవరికీ చెప్పుకోవటం లేదు. అత్తారింట్లో ఎన్నో సమస్యలు వస్తున్నాయి. ఇక భార్యాభర్తల విషయంలో కూడా తను మనందరితో చెప్పుకోకుండా ఏదో జరుగుతుంది, కానీ అది ఆనంది బయట పెట్టడం లేదు అని ఇక ఇలా అంటూ ఉంటుంది పద్మమ్మ అయితే జ్యోతితో. అప్పుడే ఇక జ్యోతి అయితే అది మనందరికీ తెలిసిందే కదా పద్మమ్మ, దివ్య వల్ల ఆనంది ఆదిత్యల మధ్య దూరం పెరుగుతుంది. ఎలాగైనా దివ్యని ఇక్కడికి తీసుకురావాలని చెప్పి ఇక ఎన్ని ప్రయత్నాలు చేసినా దివ్య మాత్రం ఆనందిని వదిలేసి రానని దివ్య అలాగే అంటుంది. ఆనంది కూడా దివ్యకు నయమయ్యేదాకా ఇక్కడే ఉంటుందని అందరితో గొడవ పడుతూ ఇక దివ్యని అక్కడే ఉంచేలా చేస్తుంది. అసలు ఆనంది తన జీవితం తనే నాశనం చేసుకుంటుంది. ఆదిత్య ఎలా ఫీల్ అవుతున్నాడో తెలియదు అనిక ఇలా పద్మమ్మ జ్యోతమ్మ ఇద్దరు కూడా ఆనంది జీవితం గురించి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఇక ఇదంతా ఇందుమతి చూస్తుంది. ఏమైంది, మళ్ళీ ఏదో జరిగినట్టుంది అక్కడ అని ఇక వెంటనే జీవనకు కాల్ చేస్తుంది. ఇక జ్యోతి పద్మమ్మ ఏదో ఇంత డిస్కషన్ చేసుకుంటున్నారంటే జీవన అత్తారింటి గురించి అయి ఉంటుంది అనిక ఇందుమతి అయితే జీవనకు కాల్ చేసి, జీవన అక్కడ విశేషాలు ఏంటే, ఫోన్ కూడా చేయటం లేదు, ఇక ఇక్కడ పెద్ద మీటింగ్ పెట్టారు, ఏం జరిగింది అనిక ఇలా ఇందుమతి అయితే జీవనకు కాల్ చేసి అడుగుతూ ఉండగా అప్పుడే ఇక జీవన అయితే పెద్ద ఘోరం జరిగిపోయింది పెద్దమ్మ, ఇక మా అమ్మ ఆ సునంద అంటే ఇద్దరు కలిసి అలేఖ్యను వేరే హాస్పిటల్లో చేర్పించి అక్కడ ట్రీట్మెంట్ చేయించాలని చూశారు. కానీ అలేఖ్య చాలా తెలివిగా తప్పించుకుంది. తనకు మూర్ఛ వచ్చిందని చెప్పి ఇక అక్కడ ఉన్న వాళ్ళందరినీ కావాలనే కోపంతో కొట్టేసింది. దాంతో ఇక దివ్యను భరించలేక అక్కడ వాళ్ళు మళ్ళీ దివ్యను ఇక ఇక్కడికి పంపించారు. ఇక ఆనంది ఉంది కదా, ఆనంది మళ్ళీ తన చెల్లెలు దివ్యను తీసుకొని ఇంటికి వచ్చింది. చాలా ఘోరం తప్పిపోయింది పెద్దమ్మ, ఇక ఇప్పుడు అలేఖ్య ఆ హాస్పిటల్లో జాయిన్ అయి ఉంటే మన పని అంతా కూడా ఇలా వృధా అయిపోయేది పెద్దమ్మ. మనం అనుకున్నది సాధించలేకపోయే వాళ్ళం. ఆనందిని ఇంట్లో నుంచి పంపించేయాలన్నా, ఆనంది జీవితం నాశనం కావాలన్నా ఈ అలేఖ్య మనతో పాటు ఇక్కడ ఇక సునంద ఇంట్లోనే ఉండాలి. కాదు కూడదని ఇక దివ్యను బయటకు పంపించాలని చూస్తే ఇక మనం ఏమీ చెయ్యలేము, మళ్ళీ ఇక ఆనందిదే రాజ్యమవుతుంది అని ఇక జీవన అయితే ఇందుమతితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇందుమతి అయితే అవునా, అంత పెద్ద ఘోరం జరిగిపోయిందా, అసలు మీ జ్యోతమ్మకు మీ అత్తయ్య ఏం చెప్పుంటుంది, అసలు నిజమేంటో జ్యోతికి చెప్పిందా సునంద, జ్యోతి ఏంటి దివ్యను ఎలాగైనా అక్క నుండి బయటపడేయాలని చాలా ఆలోచిస్తుంది పద్మమ్మతో కలిసి. ఇక వీళ్ళను బట్టి చూస్తే దివ్యను త్వరగానే ఆ ఇంటికి దూరం చేసేలా ఉన్నారు. ఏదో ఒకటి చెయ్యాలి జీవన, ఇక నువ్వే నిజమేంటో ఇక ఆనందికి త్వరగా చెప్పు. నిజం తెలుసుకున్న ఆనంది ఇక ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. అప్పుడు ఇక మనం అనుకున్నది సాధించవచ్చు అని ఇక ఇలా ఇందుమతి జీవనతో అంటూ ఉండగా అప్పుడే ఇక జీవన అయితే అది అంత త్వరగా చెప్పకూడదు పెద్దమ్మ, ఇక ఇప్పుడు సడన్లా చెప్తే ఆదిత్య ఆనందిని బయటకు పంపించాడు, అలేఖ్యను పంపిస్తాడు. ఇక ఇన్నాళ్ళు ఇదంతా నటించామని ఇక అలేఖ్య నా గురించి చెప్తే నన్ను అలేఖ్యను ఇద్దరిని కలిసి బయటకు పంపిస్తుంది మా అత్తయ్య అనిక ఇలా జీవన ఇక ఇందుమతి అయితే ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే పద్మమ్మతో మాట్లాడి జ్యోతి అయితే ఇంట్లోకి వస్తూ ఉండగా గార్డెన్లో ఇందుమతి జీవనతో ఫోన్ మాట్లాడడం జ్యోతి వింటుంది. ఏంటి చిన్నత్తయ్య గారు అక్కడ చాటుగా వెళ్ళి ఫోన్ మాట్లాడుతుందంటే ఖచ్చితంగా జీవనతో అయ్యుంటుంది. ఇక జీవన ఎందుకో అలేఖ్యతో చాలా క్లోజ్గా ఉంటుంది. జీవనకు అలేఖ్యకు చిన్నత్తయ్యకు మధ్య ఏదైనా నడుస్తుందా, వీళ్ళ ముగ్గురి మధ్య ఏదైనా సంబంధం ఉండుంటుందా అని ఇక జ్యోతికైతే అనుమానం వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఇందుమతి చూడకుండా చాటుగా గోడ చాటుగా ఉండి జ్యోతి అయితే ఇందుమతి మాటలు వింటూ ఉంటుంది. జీవనతో ఇందుమతి అయితే ఇలా అంటూ ఉంటుంది, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఆ అలేఖ్య మ్యాటర్ క్లోజ్ కావాలి, ఇక అలేఖ్యకు ఆదిత్యకు పెళ్లి చేయాలి, ఆనందిని బయటకు పంపించాలి, ఆనంది ఇక పుట్టింటికి వచ్చి ఇలా ఏడుస్తూ ఉండడం నేను చూడాలి అనిక ఆనంది గురించి ఇలా చెడుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఫోన్లో జీవనతో ఇందుమతి ఆ మాటలు విన్న జ్యోతికైతే అర్థమైపోతుంది, అంటే అలేఖ్య అంటే దివ్యనా, దివ్య ఇక ఆదిత్య పెళ్లి చేసుకోవాలా, ఎందుకు ఇలా మాట్లాడుకుంటున్నారు, అసలు ఈ దివ్యకు ఆదిత్యకు ఏంటి సంబంధం, అసలు ఆనంది జీవితాన్ని నాశనం చేయాలని ఎందుకు ఇంత కుట్ర చేస్తున్నారు జీవన ఇక చిన్నత్తయ్య గారు అని ఆ మాటలు విన్న జ్యోతి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా ఏం మాట్లాడుతుందని అలాగే వింటూ ఉంటుంది. ఇక అప్పుడే జీవన అయితే నేను అనుకున్న పని త్వరలోనే చేస్తాను పెద్దమ్మ, ఈ జీవన అంటే ఏంటో నీకు నిరూపిస్తాను. ఇక ఆనంది మీద బావగారికి అత్తయ్యకు మామయ్యకు అందరికీ కోపం వచ్చేలా చేసి ఇక అలేఖ్యను బావగారిని కలిపి ఆ ఆనందిని త్వరలోనే పుట్టింటికి పంపించేస్తాను, ఈ జీవన అంటే ఏంటో నీకు నిరూపిస్తానని చెప్పి ఇలా సవాల్ చేస్తూ ఉంటుంది జీవన అయితే ఇందుమతితో. అప్పుడే ఇక ఇందుమతి అయితే చాలా మెచ్చుకుంటూ ఉంటుంది. నువ్వు అసలైన నా కూతురు అంటే నువ్వు జీవన అని ఇలా ఇద్దరు కూడా ఫోన్లో మాట్లాడుకోవడం జ్యోతి వినేస్తుంది. ఇక అప్పుడే గట్టిగా చిన్నత్తయ్య గారు అని ఇక అరుస్తూ ఉంటుంది. ఆ మాట విన్నా ఇక ఇందుమతి అయితే ఫోన్ కింద పడేస్తుంది. ఏంటి జ్యోతి నేను జీవనతో మాట్లాడడం వినేసిందా, అలా గట్టిగా అరిచేసిందేంటి అని ఇక ఫోన్ కింద పడేస్తుంది. అప్పుడే ఇక జీవన అయితే పెద్దమ్మ ఏమైంది మాట్లాడవేంటి అని ఇక జీవన అరుస్తూ ఉండగా ఇక జ్యోతి ఆ ఫోన్ తీసుకొని ఏంటి జీవన ఏం మాట్లాడుతున్నావు నువ్వు చిన్నత్తయ్య గారితో, ఇక ఆనందిని పుట్టింటికి పంపిస్తావా, ఇక అలేఖ్య ఎవరు, అలేఖ్యకు ఆదిత్యకు పెళ్లి చేస్తావా అని ఇక అంటూ ఉండగా ఇక జ్యోతి మాటలు విన్న జీవనకు కూడా దిమ్మ తిరిగిపోతుంది. వెంటనే కాల్ కట్ చేస్తుంది. ఇక జ్యోతి అయితే ఏంటత్తయ్య ఎందుకు మీకు కుట్టి అంటే అంత కోపం, కుట్టి జీవితాన్ని నాశనం చేయాలని ఎందుకు నువ్వు జీవన ఇలా కంకణం కట్టుకున్నారు, చిన్నప్పటి నుండి మీకు కుట్టి అంటే ఇష్టం లేదు, కానీ ఇంతలా కుట్టిపై పగపట్టి ఈరోజు తన భర్తకు తన అత్తారింటికి దూరం చేయాలని మీరు ఇలా చేస్తారా, అసలు మీరు మనుషులేనా, మానవత్వం అంటూ ఉందా అని ఇక ఇలా చాలా తిడుతూ ఉంటుంది జ్యోతి అయితే ఇందుమతిని. అప్పుడే ఇక ఇందుమతి అయితే అది కాదు జ్యోతి, ఇక నేను చెప్పేది ఒక్కసారి విను, అసలు ఆ ఇంట్లో ఉంటున్న దివ్య ఎవరో తెలుసా, అసలు దివ్యని ముందుగా ఆదిత్య ప్రేమించాడు, దివ్య అసలు పేరు అలేఖ్య, అలేఖ్య ఆదిత్య కోసమే ఆ ఇంట్లో అడుగుపెట్టి ఆదిత్యను దక్కించుకోవడం కోసమే ఇదంతా ఆ అలేఖ్య చేయిస్తుంది, అసలు తన పేరు దివ్య కాదు అలేఖ్య అనిక ఈ రోజైతే అలేఖ్య బండారాన్ని ఇందుమతి అయితే జ్యోతి ముందు బయట పెడుతుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే లేదు నువ్వు జీవనం కలిసి ఇలా ఇక నటించమని దివ్యకు చెప్పారు, అసలైన అలేఖ్య దివ్య కాదు, ఇదంతా మీరు చేస్తున్న కుట్రని చెప్పి జ్యోతి అయితే ఇందుమతి చెంప పగలగొట్టి పద ఇప్పుడే నిజాలేంటో బయటపడాలి, ఎవరు తప్పు చేశారనేది తెలిసిపోవాలి, సునంద ఇంటికి ఇప్పుడే వెళ్దాం పద చిన్నత్తయ్య గారు అని ఇలా కోపంగా సునంద ఇంటికైతే ఇందుమతిని లాక్కొని వెళ్తుంది జ్యోతి అయితే. ఇక ఇక్కడ జీవనకైతే చాలా భయం వేస్తూ ఉంటుంది. ఇక ఆనంది కోసం తన అమ్మ ఏదైనా చేస్తుంది, నాకంటే ఎక్కువగా ఆనందినే చూసుకుంటుంది, కాబట్టి ఇప్పుడు నేను మాట్లాడిన మాటలు మొత్తం వినేసింది, ఆనంది జీవితం అన్యాయం కాకుండా ఖచ్చితంగా మా మమ్మీ కాపాడుతుందని చెప్పి జీవన అయితే ఇక్కడ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇలా ఇక జీవన అనుకున్న విధంగానే ఇందుమతిని లాక్కొని జ్యోతి అయితే సునంద ఇంటికి వస్తుంది. సునంద ఇంటికి వచ్చి సునంద గారు దివ్య జీవన ఆనంది అని అరుస్తూ ఉంటుంది. ఇంతలోనే అందరు కూడా హాల్లోకి వస్తారు. ఏంటి జ్యోతమ్మ ఏం జరిగింది, అంత కోపంగా ఉన్నావేంటి అనిక ఆనంది జ్యోతిని అడుగుతూ ఉండగా ఏం జరిగిందా, ఈ ఇందుమతి జీవన కలిసి ఈ దివ్యతో నాటకం ఆడిస్తున్నారు, నీ భర్తకు దివ్యకు పెళ్లి చేసి నిన్ను ఇంట్లో నుంచి పంపించేయాలని వీళ్ళిద్దరు కుట్ర చేశారమ్మా అనిక అంటూ ఉంటుంది జ్యోతి అయితే. ఆ మాట విన్న ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి జ్యోతమ్మ నువ్వు మాట్లాడేది, జీవన ఇందమ్మ కలిసి నన్ను పుట్టింటికి పంపించాలనుకుంటున్నారా, ఈ దివ్యను ఆదిత్య గారికి దగ్గర చేయాలని ఎందుకు అనుకుంటున్నారు, దివ్యకు ఆదిత్యకు ఏంటి సంబంధం అమ్మా అనిక ఆనంది అడుగుతూ ఉండగా, ఆ విషయం గురించే కదా నేను తేల్చుకోవాలని ఇక్కడికి ఇందుమతిని తీసుకొని వచ్చాను. సునంద గారు మీకేమైనా తెలుసా? ఇక ఇలా ఆదిత్యకు దివ్యకు ఏంటి సంబంధం? ఎందుకు వీళ్ళిద్దరూ ఇక ఇలా దివ్యను ఆదిత్యను కలపాలని చూస్తున్నారు అని ఇక గట్టిగా నిలదీస్తూ ఉంటుంది జ్యోతి అయితే సునందాను. అప్పుడే ఇక సునంద అయితే అది కాదు జ్యోతి అని ఇక చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉండగా అప్పుడే ఇక ఇలా శశికాంత్ అయితే నువ్వు ఆగు సునంద, నేను చెప్తాను కదా అని ఇక శశికాంత్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆదిత్య అయితే నువ్వు ఆగు నాన్న, నేను చెప్తాను, ఇది నా జీవితానికి సంబంధించింది. ఇక అలేఖ్య ఆనంది ఎవరో ఒక్కరు మాత్రమే నా జీవితంలో ఉంటే నేను హ్యాపీగా ఉంటాను, అంతేకాని ఈ ఇద్దరి మధ్యలో నేను మొత్తం నలిగిపోతున్నాను. కాబట్టి ఈరోజు ఏదో ఒకటి తేలిపోవలసిందే అని ఇక ఈరోజైతే ఆదిత్య జ్యోతికి అసలు నిజం చెప్తాడు. నేను ఒకప్పుడు ప్రేమించిన అమ్మాయి దివ్య, దివ్యనే అలేఖ్య. కానీ అలేఖ్య గతం మర్చిపోయింది. తనకు గతం గుర్తొచ్చేదాకా ఇక్కడ ఉండమని ఆనంది చెప్పింది. ఇక దాంతో ఇక దివ్యకు గతం గుర్తు రాలేదు కాబట్టి నేనంటే ఎవరో తెలియదు కాబట్టి ఇంట్లో ఉంటుంది. అంతేకాని దివ్యకు గతం గుర్తొస్తే తనే అలేఖ్య అని తనకు తెలిస్తే, నాకు పెళ్ళైందని తెలిస్తే అలేఖ్య నా మీద కోపంతో ఇక్కడ నుండి వెంటనే వెళ్ళిపోతుంది. కానీ పాపం ఇక అలేఖ్యకు గతం గుర్తులేదు, దివ్యగా ఉంటుంది కాబట్టి మా ఇంట్లో ఉంటుంది, అంతే మాకు తెలిసిన విషయం ఇక అని ఆదిత్య అయితే ఈరోజు జ్యోతితో ఇలా అసలు నిజం చెప్తాడు. అప్పుడే ఇక జ్యోతి అయితే నీకు తెలిసిన నిజం అది ఆదిత్య, కానీ నీకు తెలియని నిజాలు కూడా కొన్ని ఉన్నాయి. ఇక నువ్వు అనుకుంటున్న దివ్యకు గతం గుర్తు రాలేదనుకుంటున్నావు కదా, తనకు గతం గుర్తొచ్చింది. నిన్ను దక్కించుకోవడం కోసం, ఆనంది మీద కోపం తెప్పించడం కోసం జీవన అలేఖ్యను మొత్తం మార్చేసుకుంది తన వైపుకు. ఇక ఇలా ఆనందిని జీవితం అన్యాయం చేసి తన పుట్టింటికి పంపించాలి, నీ జీవితంలో అలేఖ్య ఉండాలని ఇందుమతి, జీవన, అలేఖ్య ముగ్గురు కలిసి పక్కా ప్లాన్తో ఇలా చేస్తున్నారు. కావాలంటే చూడు ఈ ఇందుమతి జీవన ఫోన్లో ఎలా మాట్లాడుకుంటున్నారో, అసలు వీళ్ళకు కొంచెమైనా బుద్ధుందా? ఇక ఆనంది జీవితాన్ని అన్యాయం చేసి ఇలా ఎవరో ముక్కు ముఖం తెలియని ఈ అలేఖ్యను నిన్ను కలపాలని చూస్తున్నారు. చిన్నప్పటి నుండి తనను ఎంతో ప్రేమగా చూసుకుంటున్న ఆనందిని మాత్రం ఇలా అన్యాయం చేయాలని చూస్తుంది ఈ జీవన. జీవనను ఆనంది ఒక చెల్లెల్లాగా చూసుకుంది, ఇక దివ్యను కూడా అలాగే చూసుకుంటుంది. అలాంటి ఆనంది జీవితానికి అన్యాయం చేయాలని వీళ్ళు ఎందుకు ఆలోచిస్తున్నారో నాకు మాత్రం అర్థం కావట్లేదు అని ఇక జ్యోతి అయితే ఈ రోజు అందరి మీద చాలా కోప్పడుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా జ్యోతి ముందు కూడా దివ్య అయితే గతం గుర్తురానట్టు నటిస్తూ ఉంటుంది. కానీ జ్యోతికి మాత్రం అర్థమైపోతుంది, ఖచ్చితంగా ఈ అలేఖ్యకు గతం గుర్తొచ్చింది, నాటకం ఆడుతుంది. ఈ జీవన ఇందుమతితో ఇలా కలిసి ఉంటుందంటే ఖచ్చితంగా వీళ్ళలాగే తన మైండ్ కూడా ఇక ఉంటుంది. క్రిమినల్ మైండ్ లాగా ఆలోచిస్తూ పాపం ఏ పాపం తెలియని అమాయకురాలైన నా ఆనంది జీవితంతో ఆడుకుంటుంది ఈ అలేఖ్య అనిక ఈ రోజైతే చాలా కోపంతో ఇలా ఇందుమతి జీవన మాట్లాడుకునే మాటలు ఫోన్లో ఇక ఉంటాయి కదా, తన సెల్లో వీడియో తీసి అందరి ముందు ఇక ఆ మాటలు బయట పెడుతుంది.
ఆనంది గురించి చాలా చెడుగా చాలా చెడుగా మాట్లాడుకుంటూ ఉంటారు కదా జీవన ఇందుమతి. ఆ మాటలు విన్న ఇక ఆదిత్య సునంద అయితే షాక్ అయిపోతారు. ఎంత అన్యాయం చేస్తున్నారు ఆనందిని, పాపం ఇక కల్లా కపటం తెలియని ఆనందిని ఇలా మోసం చేసి మీరు సంతోషంగా ఉంటారా? తను ఎంతోగానో ప్రేమిస్తున్నా ఇక ఆదిత్యను తనకు దూరం చేసి ఎప్పుడో ప్రేమించిన అలేఖ్యను దగ్గర చేయాలని చూస్తున్నారు. తన మెడలో ఉన్న తాళిని తీసి అలేఖ్య మెడలో వెయ్యాలని చూస్తుంది జీవన. ఇక జీవనకు ఎందుకు ఆనంది అంటే ఇంత కోపం అని ఇక సునంద జ్యోతి అయితే జీవనను ఇలా గట్టిగా నిలదీస్తూ జీవననైతే చీ అని ఇలా అంటూ ఉంటారు. అప్పుడే ఇక జీవన అలేఖ్య అయితే ఏంటి ఇక ఆనంది ఆస్తి కోసం ఆదిత్యను పెళ్లి చేసుకుంది, అలాంటప్పుడు నేను ఎంతో ఇష్టపడిన నా ఆదిత్యను ఎలా వదులుకుంటాను? మా ఇద్దరిది నిజమైన ప్రేమ, మేము ఎప్పుడో ప్రేమించుకున్నాము, ఇలా మేము ఇద్దరం బ్రతుకుంటే కలిసే ఉండాలి, లేకుంటే లేదనుకున్నాము. అలాంటప్పుడు ఇక అన్యాయంగా తన జీవితంలోకి వచ్చిన ఆనందిని ఎందుకు ఉండనిస్తాను నేను? ఖచ్చితంగా నా ఆదిత్యను నేను కలుసుకోవాలి, నా ఆదిత్యతోనే నా జీవితం ప్రారంభించాలి. ఇక ఆనందిని ఎప్పటికైనా ఇంట్లో నుంచి పంపించేయాలి. ఇక నేను కోరుకునేది అదే. అందుకే ఇక నాకు అనుగుణంగా జీవన ఉంది. ఇక జీవనతో కలిసి ఇక నేను ఏదైనా చేస్తే నా ప్లాన్ వర్కౌట్ అవుతుందని చెప్పి నేను జీవన ప్లాన్తో ఇక ఆదిత్యను దక్కించుకోవడం కోసమే, నా ప్రేమను గెలిపించడం కోసమే మేము ఇలా చేస్తున్నాము. ఇక మధ్యలో వచ్చిన ఆనంది మధ్యలోనే వెళ్ళిపోవాలి. ఇక ఆదిత్యకు మొదటిగా ఇక నేనే భార్యగా ఉండాలి, ఎందుకంటే నన్నే ప్రేమించాడు కదా ఆనంది కంటే ముందుగా. అందుకే ఇక నేను మాత్రమే ఆదిత్యకు సొంతం అవ్వాలి, ఆదిత్య నాకు మాత్రమే సొంతం కావాలి. ఇప్పటి వరకు ఇక ఆనందికి ఆదిత్యకు మధ్య శోభనం జరగలేదు, ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఇక శోభనం జరిగినట్టు మీ ముందు నటిస్తున్నారు, కానీ మొన్న కూడా వాళ్ళ శోభనం ఆగిపోయింది. ఆ విషయం నాకు తెలుసు కాబట్టే నేను నా ఆదిని దగ్గర చేసుకుంటున్నాను. మీరు ఎవరేం చెప్పినా నేను వినను. ఇక నేను బ్రతుకుంటే ఆదిత్యతోనే బ్రతుకుంటాను, లేకుంటే మీ అందరి పేరు మీదుగా నేను ఇక్కడే చచ్చిపోతానని చెప్పి అలేఖ్య అయితే ఇలా అందరినీ బెదిరిస్తూ ఉంటుంది. అలేఖ్య మాటలు విన్న ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయి కుప్పకూలిపోతుంది. ఏంటి నా జీవితంలో నా సొంత చెల్లెల కంటే ఎక్కువగా చూసుకున్న ఈ దివ్యనే ఈ రోజు నా జీవితాన్ని ఇలా అన్యాయం చేస్తుందా? ఇక శివయ్య ఇలాంటి ఘోరాలు చూడాల్సి వస్తుంది, ఇక నా జీవితంలో సంతోషాలంటూ లేవా అని ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది ఆనంది అయితే.
ఏంటి అప్పుడే
జ్యోతి సునంద ఇద్దరు కూడా ఆనందిని ఓదారుస్తూ ఉంటారు. ఏంటమ్మా నువ్వు అలా బాధపడొద్దమ్మా, ఎప్పటికైనా ఈ ఇంటి పెద్ద కోడలు నువ్వే, ఆదిత్య మనసులో కూడా నువ్వే ఉన్నావమ్మా. ఇప్పుడు ఆదిత్య ఈ రోజు ఇలా ఉన్నాడంటే కారణం నువ్వు, ఆదిత్యకు పునర్జన్మనిచ్చావు. ఇక దివ్య కూడా ప్రాణాలతో ఉందంటే కారణం నువ్వు. కానీ ఆ దివ్యకు మానవత్వం అంటూ లేదు. ఇక తన ప్రేమ కోసం తన స్వార్థం కోసం ఇతరుల జీవితాలతో ఆడుకుంటుంది. అలాంటి అమ్మాయికి ఖచ్చితంగా దేవుడే బుద్ధి చెప్తాడమ్మా, ఇక నువ్వు బాధపడొద్దమ్మా అని ఇక జ్యోతి సునంద అయితే ఇలా ఇక ఆనందిని ఓదారుస్తూ ఉంటారు.
అప్పుడే ఇక ఆనంది అయితే లేదు, ఇక దివ్య సంతోషంగా ఉండాలి, తను కోరుకున్న జీవితం తనకు దక్కాలి. ఇక ఆదిత్య గారికి తనంటే ఇష్టం ఇప్పటికీ ఉంటే తనతో కలిసి హ్యాపీగా ఉండొచ్చు, ఇష్టం లేకపోతే ఇక నేను ఏమీ చెయ్యలేను. కానీ దివ్యకు మాత్రం ఇక ఆదిత్య అంటే చాలా ఇష్టమని తెలుస్తుంది, నేనే వాళ్ళ జీవితంలో నుండి వెళ్ళిపోతాను అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఆ మాటలు విన్న జ్యోతి అయితే లేదమ్మా, నువ్వు నా కోసం నా పరువు కోసం నేను జైలుకు వెళ్ళకూడదని చెప్పి కాలు లేకుండా జీవన చేసుకోవాల్సిన పెళ్లి నువ్వు చేసుకొని నా ప్రాణాలను నా పరువును కాపాడావు. ఇక కన్న బిడ్డ కంటే ఎక్కువగా నువ్వు నా గురించి ఆలోచించావు. అలాంటప్పుడు నేను నీ గురించి ఆలోచించనా? నా కోసం నువ్వు చేసుకున్న పెళ్లి కలకాలం ఉండాలమ్మా. ఇక నువ్వు ఆదిత్య సంతోషంగా పిల్లా పాపలతో ఉంటేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. కాబట్టి వీళ్ళ ముగ్గురికి నేను బుద్ధి చెప్తాను. ఇక ఈ ఇంట్లో నుంచి వెళ్ళాల్సింది నువ్వు కాదమ్మా, ఏ హక్కు లేని ఈ జీవన, ఇందుమతి ఇక అలేఖ్య వీళ్లకు ఇంట్లో స్థానం లేదు. మా ఇంట్లోనూ ఈ ఇంట్లోనూ ఏ ఇంట్లోనూ లేదు. వీళ్ళ ముగ్గురిని రోడ్డు మీదకి ఈడ్చడమే మన పని. వీళ్ళు చేసిన పనికి ఎవరైనా అదే పని చేస్తారు. ఇక పచ్చని సంసారాన్ని కూల్చివేయాలని వీళ్ళ ప్లాన్లు ఇక నాకు అన్నీ తెలిసిపోయాయమ్మా అనిక జ్యోతి అయితే ఇలా అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న జీవన, అలేఖ్య, ఇందుమతి అయితే ఏంటి జ్యోతి గారు ఇప్పుడు ఏం చేస్తారో ఏమో అనిక చాలా భయపడుతూ ఉంటారు. జ్యోతి అయితే ఈ రోజు నుండి జీవనతో పాటు అలేఖ్య కూడా పద్మమ్మ సింహాద్రి ఇంట్లో ఉండాలి, ఇక ఇక్కడ ఉండకూడదు. మీరు కొన్నాళ్ళు ఈ ఇంటికి దూరం అయితేనే ఆదిత్య ఆనంది సంతోషంగా ఉంటారు. ఈ ఇంట్లో మీరు ఉండడానికి వీల్లేదు, పదండి అనిక ఇలా అంటూ ఉంటుంది జ్యోతి అయితే. దాంతో ఇక జీవన అయితే ఏంటమ్మా ఆనంది ఆదిత్య అలేఖ్యల మధ్య గొడవలకు నన్ను తీసుకొస్తున్నావు, నేనెందుకు ఇంటికి దూరం కావాలి, వాళ్ళ వల్ల నా చేతుల్ని వదిలేసి నేను రాను, ఇక వాళ్ళ ముగ్గురిని వెళ్ళమని చెప్పండి అనిక ఇలా జీవన అంటూ ఉండగా నువ్వు చైతన్యతో ఎంత క్లోజ్గా ఉంటున్నావో నాకు తెలుసు, ఇక నువ్వు మొన్న చేతుని కొట్టబోయావు, దాంతో ఇక నేను వచ్చి చూడడం వల్ల నువ్వు ఆపేశావు. నీకు చైతన్యకు మధ్య కూడా గొడవలున్నాయి, నువ్వు చైతన్యను ఎంత బాగా చూసుకుంటున్నావో నాకు తెలియదా, పద ఇక ఆదిత్య ఆనంది ఇక్కడే ఉంటారు, నువ్వు అలేఖ్య ఇక మీ పెద్దమ్మ ముగ్గురు కలిసి బయలుదేరండి, ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదని చెప్పి జ్యోతి అయితే ఈరోజు అలేఖ్యతో పాటు జీవనను కూడా తన పుట్టింటికి తీసుకొచ్చేస్తుంది. ఇక జీవన అలేఖ్య ఒకే దగ్గర ఉండాలి, ఇక వీళ్ళిద్దరూ ఈ ఇంట్లో ఉంటే ఆనందికి చాలా ప్రమాదం అని చెప్పి జ్యోతి అయితే ఈరోజు వాళ్ళు రానని చెప్పినా కూడా ఇలా లాక్కొని తన ఇంటికి తీసుకురాబోతుంది. ఇక తర్వాత మరి ఇక జ్యోతి వాళ్ళను తీసుకొచ్చిన తర్వాత ఆనందికి నిజం తెలిసిపోయింది కదా ఇక ఆదిత్య అలేఖ్యల ప్రేమ గురించి. మరి ఇక ఆనంది ఆదిత్యకు దగ్గరవుతుందా, తన మనసుకు అనుగుణంగా నడుచుకుంటుందా, లేకుంటే ఇంకా తన మనసులో అలేఖ్య ఉందని ఇక ఆదిత్యను దూరం పెడుతుందా ఆనంది అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే జ్యోతి ఇందుమతి జీవన మాటలు చాటుగా విని ఇక ఇందుమతి జీవనకు అలేఖ్యకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది. ఇంట్లో నుంచి వాళ్ళిద్దరినైతే బయటకు పంపించబోతుంది జ్యోతి అయితే. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.